ఈరోజు
షఫీ అన్న, ఈ లైన్ అంత ఇచ్చాను.
గోపన్పల్లి పేరంపల్లి గ్రామ పంచాయతీ రచ్చబండ కార్యక్రమానికి సభా అధ్యక్షత వహించినటువంటి సర్పంచ్ కేశవరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు పెద్దలు
ఏం భోజనం
ఇటు ఈ లైన్ పక్కన ఈ లైన్ ఊరికి ఇలా
శ్రీకాంత్ రెడ్డి గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆవల నాగభూషణ్ రెడ్డి గారికి, చల్లా సుదర్శన్ రెడ్డి గారికి, ఉమాపతి రెడ్డి గారికి, రమేష్ రెడ్డి గారికి, గోరంచెరువు ఎంపీటీసీ శ్రీనివాసులు గారికి, సర్పంచ్
ఫుల్ వీడియో తీయ అంటే చూడకన్నా
గోరంచెరువు సర్పంచ్ గారికి,
ఎవరు?
ఇదే
ఇంకా వేదికలు అలంకరించినటువంటి గ్రామ
యా
కూర్చున్నది ఫుల్ వీడియో తీయ అంటే
పెద్దలు, మాజీ శాసనసభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నేను తీసిన. తీసినా తీసిన తీసినా, నేను కూడా తీసిన.
ఫుల్ వీడియో అంటే అట్ట కాదు.
ముఖ్యంగా రచ్చబండ కార్యక్రమం
అట్నా? నువ్వు నా కల్లా చూడలా నేను.
ప్రైవేట్ మెడికల్ కాలేజీ గురించి
సరేలే.
అదిలే.
కోటి సంతకాల ఉద్యమానికి నాంది పలకడమే ప్రతి గ్రామం నుంచి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఎక్కువ.
అందులో భాగంగా మనం 1.5 సంవత్సర కాలంలో పదవి కోల్పోయి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నారు. ఈ 16 నెలలు, ఈ 18 నెలల పాటు ఎన్ని అక్రమాలు జరిగాయి, ఎన్ని దుర్మార్గాలు జరిగాయి అని కులంకషంగా చర్చించుకొని అవి ప్రజల్లోకి చొప్పించే విధంగా మనం ముందుకెళ్ళాలి. మామూలుగా అయితే ఈ 3 సంవత్సరాల తర్వాతనో 2.5 సంవత్సరాల తర్వాతనే ప్రతిపక్షం చురుగ్గా పనిచేసే రోజు. ఆ పాత మూస పద్ధతిలో పోతే ఆ 2.5 సంవత్సరంలో కూడా రాష్ట్రం ఏమీ మిగలదని చెప్పి మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మనం ముందుగానే ప్రజలను మేల్కొల్పి ఈ రచ్చబండ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ప్రత్యేకించి మెడికల్ కాలేజ్ గురించి కోటి ఉద్యమాల సంతకం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల ఆరోగ్య సామాజిక స్థితులను మార్చే విధంగా ఈ 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చారు, సంతోషం. అందుకు సంబంధించినటువంటి భూసేకరణ కానీ, కేంద్ర ప్రభుత్వ అనుమతులు కానీ, టెండరింగ్ సిస్టమ్ కానీ ఇలాగ అన్నీ తరువాయిగా జరిగిపోయి అందులో భాగంగా 5 నుంచి 6 మెడికల్ కళాశాలలు పూర్తిగా కూడా అయిపోయాయి. మిగతా మిగతా కళాశాలలు కూడా 60%, 70% పూర్తవడం జరిగింది. మొన్నటికి మొన్న మనం శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా పోవడం జరిగింది. అక్కడ దాదాపు 50% పని జరిగిపోయింది. నేషనల్ హైవే పక్కనే వందల ఎకరాలు ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఏమైనా చేసేస్తారు. చేసడం ఒకటి కాకపోతే వాళ్ళు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని వ్యాపారం చేసుకునే పరిస్థితి ఉంది. ఇవన్నీ తలెచ్చి ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో ఎప్పుడు కూడా ఒకే రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేసిన సందర్భాలు లేవని చెప్పేసి రచ్చబండ కార్యక్రమం మీ అందరికీ తెలియజేస్తాం. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మూడే మూడు మెడికల్ కాలేజెస్ వచ్చాయి. ఒకటి విశాఖపట్నంలో King George hospital, Kurnool medical college ఒకటి, Andhra medical college Guntur. ఈ 3 కళాశాలతోనే దాదాపు 1970-75 వరకు, అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత 20-25 సంవత్సరాల వరకు కూడా మనం అదే మనకి ఏదైనా మాయదారి జబ్బు వచ్చిందంటే గతంలో కర్నూలుకు వెళ్ళేవాళ్ళం పేదవాళ్ళు అయితే, కొంచెం డబ్బు ఉన్నవాళ్ళు అయితే హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. తర్వాత వెంకటేశ్వర స్వామి మహత్యం వల్ల స్విమ్స్ మెడికల్ కాలేజ్ రావడం, అక్కడ కాస్త మెరుగైన వైద్యం లభించడం జరుగుతూ ఉండేది. ఇది కూడా గుర్తించి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 3 మెడికల్ కాలేజీలు, 3 అవే రిమ్స్ కాలేజీలు, Rajiv Gandhi Institute of Medical Sciences అని 3 ప్రాంతాలకు 3, తెలంగాణలో ఒకటి, మనకు ఒకటి, ఉత్తరాంధ్రలో ఒకటి ఈ కళాశాలలు తీసుకొచ్చారు. తద్వారా మనం ఎన్నో సూపర్ స్పెషాలిటీ కావాల్సినటువంటి సీట్లు కానీ, మనకు కావాల్సిన వైద్య అవసరాలు, ఏదైనా పెద్ద పెద్ద జబ్బులు చేస్తే అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. అందులో భాగంగానే రాజశేఖర రెడ్డి గారు మీకు తెలిసిందే 108 ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ అంటే పేదల యొక్క సామాజిక స్థితిగతులను, ఆర్థిక స్థితిగతులను ఎలా మార్చాలి అంటే ముందు వాడు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటే చదువుకోగలుగుతాడు. చదువుకోవాలని అంటే వాడు వాడి కాళ్ళపైన నిలబడి వారి కుటుంబాన్ని, సమాజాన్ని ఒక రూపురేఖలు తీసుకొస్తాడు అనే ఉద్దేశంతో సామాజిక రుగ్మతలకు చికిత్సను ప్రారంభించాడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే తన తనయుడు కూడా ఇంకా రెండింతలు ముందుకు వేసి నాడు నేడులో స్కూల్స్ ఇట్లా హాస్పిటల్ అన్ని కూడా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం దిగ్విజయంగా చేశారు. అది అందరూ కూడా మనందరం చూడడం జరిగింది. ఇప్పుడు కూడా మన కళ్ళకు ఎక్కడ చూసినా, ఏ గ్రామానికి వెళ్ళినా కూడా కనపడే పరిస్థితి. ఇలాంటి దిగ్విజయంగా వైద్య విద్య ముందుకు వెళుతుంటే ఏకంగా 17 ప్రైవేట్ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పేరు అంటే ఇంచుమించు ప్రైవేట్ కళాశాలనే అమ్మేయడం.
ఈ వాటర్ కాబట్టి చచ్చిపోతాడు. మాట్లాడదు.
అంటే 33 సంవత్సరాలకు 40 సంవత్సరాలు లీజుకి ఇచ్చేస్తే వాడు కొత్త కొత్త బిల్డింగ్లు కట్టేసి వాడు ఓ పక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, ఓ పక్క మెడికల్ సీట్లు అమ్మేస్తాడు, ఓ పక్క ఎంతో కాస్ట్లీ అయినటువంటి చూస్తాం. ఒక క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే మనకు స్విమ్స్లో, టాటాదాలో ఎంత మనకు అగవ జరుగుతుంది, అదో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే అదే ట్రీట్మెంట్ ఎంత తేడా ఉంటుంది. ఇక్కడ వేలల్లో ఉంటే అక్కడ లక్షల్లో ఉండే పరిస్థితి. ఇలాంటి మాయదారు రోగాలు సామాన్య ప్రజలకు వస్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఇలాంటి పెద్ద ఆసుపత్రులు తీసుకొచ్చి చేస్తే జగన్మోహన్ రెడ్డి కష్టమంతా ఏటిపాలైపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం గుర్తించి పార్టీ కేడర్ను అంత సంఘటితం చేసి అందరం కూడా గ్రామాల్లో ఒక విధమైనటువంటి కార్యాచరణ రూపొందించుకునేసి మెడికల్ కాలేజీల పైన కోటి సంతకాల ఉద్యమాన్ని దిగ్విజయంగా చేయాలి. దిగ్విజయంగా చేయాలంటే గ్రామాలు ఒక కమిటీ వేసి దానికి అనుబంధ కమిటీలు వేస్తారు. అవన్నీ మన పెద్దలు కూలంకషంగా మనకు చర్చించి ఏ విధంగా వేయాలి, అది ఎప్పుడు పూర్తి చేయాలి, ఏ విధంగా ప్రజలు దాని చర్చ జరగాలి మెడికల్ కళాశాలపై అని చెప్పేసి మనం వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున చెప్పడం ఏమంటే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం అని కూడా చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న చంద్రబాబు గారు నేను సూపర్ 6 అన్నీ అయిపోయాయి, 1.5 సంవత్సర కాలంలో నేను అన్ని పూర్తి చేశాను, జగన్ 2 సంవత్సరాలు తీసుకుంటే నేను 1.5 సంవత్సరాలు పూర్తి చేశాను అని చెప్పారు. తాను చేసింది రెండే రెండు, ఒకటి పెన్షన్ పెంచడం, రెండోది ఆర్టీసీ పెంచడం, ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇవ్వడం.
అంత తప్పించి తను చేసింది ఏం లేదు. ఇంకా అతను చెప్పిన ముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. నిరుద్యోగ భృతి ఒకటి ఉంది. 18 సంవత్సరాల ప్రతి మహిళకు డబ్బులు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. 50 సంవత్సరాల తర్వాత బీసీ ఎస్టీ మహిళలందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమాన్ని ఎక్కడా కనపడకుండా తనకున్నటువంటి మీడియా ద్వారా తొక్కి పెట్టేసి మేము సూపర్ 6 అన్ని పూర్తి చేసామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరన్నా సూపర్ 6 జరగలేదంటే వాడికి నేలక మందం, అంటే నేలక చీరేస్తానని చెప్పకన్నా నేలక మందం అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో చెప్పడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి రచ్చబండ కార్యక్రమం సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటాం. ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు మేల్కోలేకపోతే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత ఓడే మునిగిపోయే పరిస్థితి, రాష్ట్రం భవిష్యత్తు అంధకారం అవుతుందని చెప్పేసి మన మాజీ ముఖ్యమంత్రుల పిలుపు మేరకు మనందరం నడుం బిగించి అడుగులు అడుగు ముందుకేస్తూ ఈ కార్యాచరణ ముందుకు తీసుకువెళ్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభా అధ్యక్షులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.